హలో ఫ్రెండ్స్, నమస్తే. వర్షాల్లేవు, మళ్లీ ఎండలే. నైరుతి రుతుపవనాలు వచ్చే వరకు రాష్ట్రంలో వేడి ఉక్కపోత కొనసాగుతాయని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. నేటి నుంచి జూన్ 3 వరకు గరిష్ట ఉష్ణోగ్రతలు మరింత పెరుగుతాయని అంచనా వేస్తున్నారు. బంగాళాఖాతం తుఫాన్ ఏర్పడితే వర్షాలు కురిసి వాతావరణం చల్లబడుతుందని ప్రజలు భావించారు. కానీ remal తుఫాన్ బంగ్లాదేశ్ వైపు వెళ్ళిపోవడంతో టెంపరేచర్ పెరిగింది. అటు తెలంగాణలోని జూన్ 1 వరకు పొడి వాతావరణం కొనసాగుతుంది. నేటి నుంచి ఏపీలో ఎండ ప్రభావం చూపనుందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఇవాళ 72 మండలాలు తీవ్ర వడగాల్పులు, 200 మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. రేపు 165 మండలాల్లో తీవ్ర వడగాల్పులు, 149 మండలాల్లో వడగాల్పులు వీస్తాయని తెలిపింది. నిన్న అత్యధికంగా ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో 40.9 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత నమోదైంది. నిన్న తెలంగాణలో ఈదురుగాలు, అకాల వర్షాలు దాటి వేర్వేరు ప్రమాదాల్లో 13 మంది మరణించారు. ఒక్క నాగర్ కర్నూలు జిల్లాలోని ఏడుగురు చనిపోగా హైదరాబాద్లో నలుగురు, మెదక్లో ఇద్దరు మరణించారు. మరోవైపు పలు జిల్లాల్లో నిన్న ఉష్ణోగ్రత 46 డిగ్రీలు దాటాయి. జగిత్యాల, జైనూర్లో అత్యధికంగా 46.5 డిగ్రీలు నమోదైంది. ఇవాళ, రేపు కూడా పలు జిల్లాలు గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వాతావరణ శాఖ తెలిపింది. Hello friends.